బహుజన జెండాను ఎత్తుకోనున్న కవిత, బీఆర్ఎస్ కు దూరం జరుగుతున్న జాగృతి, సొంత పార్టీ ఏర్పాటు, కాంగ్రెస్ లో చేరికపై అనిశ్చితి. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బహుజన వాదాన్ని ఎత్తుకోనున్నారా? ఇప్పటికే సామాజిక తెలంగాణ సాధిస్తామన్న ఆమె ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల పెంపు పోరాటంలో జాగృతి పాత్ర ఉందన్న వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ విధానాలకు భిన్నంగా వెళ్తున్న కవిత కాంగ్రెస్ లో చేరతారా లేదా కొత్త పార్టీ పెడతారా అన్న దానిపై ఆసక్తి నెలకొంది. గ్రామీణ ప్రాంతాల్ని బీఆర్ఎస్ పట్టించుకోలేదన్న ఆమె మెల్లమెల్లగా పార్టీకి దూరం జరుగుతున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. అటు బీఆర్ఎస్ సైతం ఆమె వ్యాఖ్యలపై ఆచితూచి స్పందించాలని అనుకుంటోంది. కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చాకే కవిత అంశంపై పార్టీలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల పెంపు తన సంస్థ జాగృతి విజయమేనని ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇప్పటికే భౌతిక తెలంగాణ తప్ప సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని ఆమె చేసిన వ్యాఖ్యలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో కలకలం రేపాయి. ప్రస్తుతం సైతం బీసీ రిజర్వేషన్ల పెంపుపై బీఆర్ఎస్ స్టాండ్కు వ్యతిరేకంగా కవిత వ్యవహరిస్తుండడం ఆ పార్టీకి మింగుడు పడటం లేదు. జాగృతి పేరుతో సొంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ కు దూరంగా జరుగుతున్నారన్న అనుమానాలు క్రమక్రమంగా బలపడుతున్నాయి. కేసీఆర్ పదేళ్ల పాలనలో బహుజనుల్ని పట్టించుకోలేదన్న సంకేతాల్ని ఆమె చెప్పకనే చెప్పారు. బీసీ రిజర్వేషన్ల పెంపు జాగృతి విజయమని చెప్పటం వెనుక ఆమె బీఆర్ఎస్ కు దూరంగా జరుగుతున్నారన్న సంకేతాలున్నాయి. కులగణన సర్వేను తప్పుల తడక అని, దాని ఆధారంగా రిజర్వేషన్ల పెంపు నిర్ణయం తీసుకోకూడదన్నది బీఆర్ఎస్ వాదన. దానికి తగ్గట్టుగానే కులగణనలో కేసీఆర్, కేటీఆర్ సహా బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఎవ్వరూ ఆ సర్వేలో పాల్గొనలేదు. కానీ కవిత మాత్రం ఆ సర్వేలో వివరాలు వెల్లడించి మరీ ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. ప్రస్తుతం సైతం రిజర్వేషన్ల పెంపు అంశాన్ని బీఆర్ఎస్ విజయంగా కాకుండా తను స్థాపించిన తెలంగాణ జాగృతి విజయంగా చెప్పుకోవటం ఆమె బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్లేందుకు దారి చేసుకుంటున్నారని అనిపిస్తోంది. అన్ని వర్గాలు కలిసి సాధించుకున్న తెలంగాణలో కొద్ది మందికి మాత్రమే లబ్ధి జరిగిందని అప్పట్లో సామాజికవేత్తలు, మేధావులు విమర్శించేవాళ్లు. ఆ స్థాయిలోనే ప్రస్తుతం కవిత సైతం విమర్శలు చేస్తుండటం గమనార్హం. మరోవైపు బీఆర్ఎస్ సైతం కవిత విషయంలో ఆగ్రహంతో ఉన్నట్లు కనిపిస్తోంది.
అసందర్భ వ్యాఖ్యలు, పార్టీ వ్యతిరేక విధానాలతో ముందుకెళ్తున్నారని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. కులగణనలో బీఆర్ఎస్ విధానానికి వ్యతిరేకంగా సర్వేలో పాల్గొన్న కవితపై ఆ పార్టీ సీనియర్ నాయకత్వం ఆగ్రహంతో ఉంది. ఇప్పటికి రెండు మూడు సార్లు ఆమె కేసీఆర్ ను కలవటానికి ప్రయత్నించినా కేసీఆర్ కలిసేందుకు నిరాకరించారని సమాచారం. కేసీఆర్ కు రాసిన లేఖ సైతం కవితే మీడియాకు లీక్ చేసిందన్న విమర్శలున్నాయి. కేసీఆర్ దేవుడే, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయన్న ఆమె వ్యాఖ్యలు అప్పట్లో సంచలనం రేపాయి. ఒక టీవీ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సైతం ముఖ్యమంత్రి పదవిపై తనకున్న ఆసక్తిని తెలియజేశారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయి జైలు నుంచి విడుదలైన కవిత ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క అన్న వ్యాఖ్యలు చేశారు. అప్పట్లోనే ఆ వ్యాఖ్యలపై తీవ్ర చర్చ జరిగింది. జాగృతి కార్యకర్తలు సీఎం కవిత అంటూ నినాదాలు చేయటం ఆసక్తి రేపింది. జైలు నుంచి విడుదలైన తర్వాత చాలా రోజులు ఇంటికే పరిమితమైన ఆమె గత కొన్ని నెలలుగా పొలిటికల్ గా యాక్టివ్ అయ్యారు. ఉద్యమ సమయంలో జాగృతి పేరిట అనేక కార్యక్రమాలు చేసిన ఆమె మళ్లీ జాగృతి కార్యక్రమాల్ని జిల్లాల వారీగా నిర్వహిస్తున్నారు. జాగృతిలోని పాత నాయకుల్ని టచ్ లోకి తీసుకువచ్చి రాజకీయ ప్రణాళికలు వేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం రిజర్వేషన్లపై పోరాటానికి రైల్ రోకోకు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమానికి పార్టీ మద్దతు లేదు. బీఆర్ఎస్ సైతం కవిత ధోరణిపై ఆచితూచి అడుగులు వేయాలని భావిస్తోంది. ఇప్పుడే క్రమశిక్షణ చర్యలకు దిగితే అది కవితకు కలిసి వస్తుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉండగా కవిత మాత్రం ఆ పార్టీని, ప్రభుత్వాన్ని మెచ్చుకోవటంపై ప్రజలే సమాధానం చెప్తారని భావిస్తోంది. కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చే వరకు ఆమెపై ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని భావిస్తోంది బీఆర్ఎస్. ఇక కవిత మెల్లమెల్లగా బీఆర్ఎస్ నుంచి దూరంగా జరుగుతున్నారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కలుగుతోంది. అప్పట్లో బీసీ కులగణనపై అసెంబ్లీలో జరిగిన చర్చలో బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేస్తే కవిత ఒక్కరే చర్చకు హాజరవటం గమనార్హం. అంతేకాకుండా పార్టీ ఆఫీసులో కాకుండా ఇంటి వద్దే బీసీ కుల సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో ప్రత్యామ్నాయ రాజకీయ వేదికను నిర్మించడానికి కవిత ప్రయత్నిస్తున్నారని పార్టీలోని ఓ వర్గం అభిప్రాయపడుతోంది. ఇప్పటి వరకు తెలంగాణ అజెండాను కేవలం బీఆర్ఎస్ మాత్రమే మోసిందని, ఇక నుంచి బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్, బీజేపీలకు వ్యతిరేకంగా మరో రాజకీయ నిర్మాణం జరిగే అవకాశమూ లేకపోలేదు. రిజర్వేషన్ల పెంపుపై కాంగ్రెస్ ను కొనియాడిన కవిత ఆ పార్టీలోకి వెళ్తారా లేదా కొత్త పార్టీ పెడతారా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.